Sunita Dharur channel subscribe చేయండి. ఆడ రెడ్ బటన్లో ఉన్న సబ్స్క్రైబ్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్రెస్ చేయండి, bell.
Hi friends, welcome to my channel Sunita Dharur. Friends, Sunita Dharur YouTube channel మీ ఛానల్, మీ గురించి పనిచేసే ఛానల్. గుర్తుపెట్టుకోండి ఒకటి, మీరు ఇంటికాడ బిజినెస్ కూర్చొని బిజినెస్ చేసే వాళ్ళకు one of the best option ఏంటి అంటే నేను ఇచ్చేది మాత్రం. ఎందుకంటే ఇక్కడ సూరత్ నుంచి చాలా మంది తీసుకోవాలనుకుంటారు, ఎక్కడ తీసుకోవాలా బా, యావి మంచివి యావి చెడ్డవి ఎంతో కన్ఫ్యూజన్తో ఉంటారు. బట్ Sunita Dharur YouTube channel నుంచి వచ్చే ప్రతి కంపెనీ మ్యానుఫ్యాక్చర్ జెన్యున్ ట్రస్టెడ్ కంపెనీలు, ట్రస్టెడ్ ఫ్యాక్టరీలు మాత్రం మీ చెంతకు తీసుకొస్తున్నా. మీరు ఏది సెలెక్షన్ చేసే వీడియో కాల్లో మీ ఇంటికి అదే వస్తుంది, మిస్ కావద్దండి. సూరత్కి వస్తున్నారా, 100% రండి, రాసుకుని రండి. ఒక పెన్ను పేపర్ పట్టుకుని అడ్రస్లు ఫోన్ నెంబర్ రాసుకుని రండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇన్ని లక్షలు షాపులలో కన్ఫ్యూజ్ అవుతారు. దయచేసి మీ అందరికి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎంత పెద్ద వాళ్ళైనా ఈడికి వచ్చినారంటే ఈ లక్షల షాపులలో ఈ చీరలలో మీరు మరీ మర్చిపోతారు, ఎక్కడ పోవాలో అర్థం కాదు. అందరికి మళ్ళీ మళ్ళీ పెన్ను పేపర్ పట్టుకొని టెక్స్టైల్ మార్కెట్ పేరు, నెంబరు అండ్ ఏం పేరు, ఆ తర్వాత నేను చెప్తున్న ఫోన్ నెంబర్స్ ఇవల్ల 4 మీరు రాసుకుని రండి దయచేసి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక ఈ రోజు వచ్చేసాం one of the biggest manufacture Saburi fashion, one of the biggest company మనకు సూరత్ లోనే కాదు, ఇండియాలోనే కాదు, ప్రపంచ వ్యాప్తంగా సప్లై చేస్తే. మీరు పల్లెటూరులో ఉంటారా, సిటీలు ఉంటారా, ఫారెన్ కదా, బిజినెస్ చేయాలని ఉందా, మీకు లాభాలు రావట్లేదా, వన్ ఆఫ్ the biggest కంపెనీతో జోడి కానీ ఫ్యాన్సీ శారీస్, మళ్ళీ చెప్తున్నా నీట్ క్లియర్ గా వినండి, ఫ్యాన్సీ శారీస్ డైలీ వేర్ కు పెట్టిన పేరు కెవ్వు కేక్ అంటారు మీరు. డిజైన్స్ మోర్ డిజైన్స్ ఇక ఇక్కడ నుంచి హోల్సేలర్స్ చాలా మంది తీసుకుంటారు వందల కొద్దీ. మీకు ఒక్కటే చెప్తున్నా, మీరు డిజైన్ సెలెక్షన్ చేసుకున్న తర్వాత కొంచెం బాక్స్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. 15 రూపాయలు పెట్టినారంటే 15-20 రూపాయలు పెట్టినారంటే బాక్స్ వస్తుంది, దానికి 100 రూపాయలు ప్లస్ చేసుకోవచ్చు మీరు. ఇక్కడ రాజేష్ గారు ఉన్నారు, ఇంకా రాజేష్ గారితో మాట్లాడదాం. నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్తే మ్యామ్, చాలా బాగున్నాను.
మన తెలుగు వాళ్ళకు చాలా చాలా సహాయపడే ఆమె. అసలు నిజం చెప్పాలంటే మీరు ఎట్లా కష్టపడుతుందంటే రాత్రి 10:30 అయినా వాళ్ళ పార్సల్ అయిపోయిందా ఇంటికి పోయినా అంటది ఆమె. అసలు ఇంటికాడ ఇద్దరు పిల్లలు ఉన్నా అన్ని ఉన్నా అంతగానం కష్టపడుతుంది మీ గురించి మాత్రం. నిజంటే సీజన్ టైం వాళ్ళకి తొందర పంపించాలి తొందర పంపించాలి అని. బట్ చెప్పండి, మాకు మా దసరా వస్తుంది, ఏం ఆఫర్స్ ఏమన్నా వచ్చినాయా మా గురించి మా వాళ్ళ గురించి?
చాలా ఆఫర్స్ వచ్చినాయక్క. జస్ట్ ఇవన్నీ షాంపిల్స్ వెళ్తున్నాయి కూడా, కస్టమర్ సెలెక్షన్ చేసుకున్నా అదే ప్యాకింగ్ చేస్తున్నా నేను ఇదంతాను.
ఓకే
వాళ్ళు సెలెక్షన్ చేసుకుని అన్ని పంపిస్తున్నారా లేదా అని సెట్ టు సెట్ వేస్తున్నా.
ఓకే ఓకే, చూస్తున్నాం అనమాట. అట్టయితే మరి దసరా ఆఫర్స్ ఏం తీసుకొచ్చిండ్రు అబ్బా మాకు చెప్పండి.
దసరా ఆఫర్స్ అంటే అక్క ఇప్పుడైతే డైలీ యూస్లో చాలా కలెక్షన్స్ వచ్చాయి, ప్రీమియం కలెక్షన్స్ అవన్నీ నేను ఇప్పుడు చూపిస్తాను.
ఓకే ఓకే
అండ్ కొన్ని ఫ్యాన్సీ కలెక్షన్స్ కూడా, అంటే బార్డర్ టైప్లో డిజిటల్ లుక్లో చాలా ఉన్నాయి, అవి కూడా నేను చూపిస్తాను ఇప్పుడు.
ఓకే ఓకే, మీ దగ్గర తీసుకోవాలంటే మినిమం బడ్జెట్ ఎంత?
మినిమం బడ్జెట్ వచ్చేసాక 10,000 to 15,000
okay, మరి క్యాష్ ఆన్ డెలివరీ ఉందా?
ఉందక్క. 30% ఫస్ట్ పేమెంట్ చేయాలి, 70% హోమ్ డెలివరీ అయ్యాక చేయాలి.
ఓకే, 30% ఫస్ట్ చేయాలి, తర్వాత హోమ్ డెలివరీకి వచ్చి 70% అయితే మీరు చేయాలంటే చూడండి. ఇంకా మీకు ఆల్రెడీ ఏం డీటెయిల్స్ ఉన్నా మన తెలుగు ఆమెనే, మీకు ఏం భయపడద్దండి. మీరు హర్రాము ఊక నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మన సోషల్ మీడియా యూజ్ చేసుకుని మనం చెప్పిన ఐడియాలతో ఫేస్బుక్ లో, వాట్సాప్ లో, ఇన్స్టాగ్రామ్ లో అమ్ముతుంటే మీరు కూడా కొనుక్కుంటే అమ్మండి. నేను ఇదైతే చెప్పేస్తాను.
రీల్స్లలోనైతే చాలా వెళ్తున్నాయి అక్క. ఇప్పుడు ఎవరు చూడు ఓన్ గా యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకుంటున్నారు, చేస్తున్నారు.
కాబట్టి అందరు మన నుంచి తీసుకుని మన నుంచి పెట్టిన వాళ్ళే వాళ్ళు చాలా మంది.
అవును,
మీరు కూడా అట్లా చేసుకుని మీరు కూడా ఇంప్రూవ్మెంట్ కావాలని కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇక
ఇప్పుడు దసరా ఫెస్టివల్ సందర్భంగా ఇప్పుడు మేము ఈ వీడియో లాగా వితౌట్ GST.
ఓకే, GST లేదంట, ఇంకా బంపర్ ఆఫర్ వచ్చింది ఈసారి.
GST లేదు,
బిజినెస్ చేసే వాళ్ళకి, సూరత్ నుంచి తీసుకునే వాళ్ళకి మాత్రం వన్ ఆఫ్ the ఖుషి ఖుషి. ఇక మనం కూడా ఖచ్చితంగా నేనైతే ఖుషి, ఎందుకంటే మన వాళ్ళకి ఎక్కువ లాభం వస్తుంది కాబట్టి. ఇక
ఎక్కువ లాభం వస్తుంది. అలాంటి కలెక్షన్స్ తీసుకొచ్చాను అక్క. నంబర్ 1 కలెక్షన్స్ అయితే తీసుకొచ్చాను ఈసారి.
ఓకే ఓకే, నెంబర్ 1 కలెక్షన్స్ మీ సొంతం, మిస్ కావద్దండి. ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకుని, జార్జెట్ క్లాత్ సెలెక్షన్ చేస్తే ఒకటే డిజైన్ ఉండదు, దాంట్లో వందల కొద్ది డిజైన్స్ ఉంటాయి. వైట్లెస్ వందల కొద్ది డిజైన్స్ ఉంటాయి. ఏ డిజైన్స్ పర్ఫెక్ట్ గా ఏ క్లాత్ కావాలని డిసైడ్ చేసుకోండి దయచేసి.
అవును,
సూరత్ లో మాత్రం మీకు ఇక్కడ తీసుకున్న Saburi fashion one of the biggest company మన రాజేశ్వరం మంచి సహాయపడుతుంది. మీరు ఏది సెలెక్షన్ చేస్తే అది వస్తుంది ఫ్రెండ్స్, అందులో ఎట్టి సందేహమే, మీకు లాభాలే లాభాలు. ఇంకా చూసేద్దాం పని డిజైన్, ఇంకా వీడియో స్కిప్ చేయొద్దండి, అదే చెప్తున్నా. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇక చూసేద్దాం పనండి.
ఓకే. ఇది వచ్చేసి 85 రూపీస్ నుంచి స్టార్టింగ్ అని చెప్పాము కదక్క.
ఓకే
85 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది మన దగ్గర.
ఓకే
12 పీస్ సెట్ కంపల్సరీ, 3 డిజైన్స్ వస్తాయి.
ఓకే, 12 పీసులు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. దాంట్లో 3 డిజైన్లు అనేటివి మీకు వస్తాయి, కలర్స్ కూడా వేరు వేరుగా వస్తాయి చూడండి ఫ్రెండ్స్. ఇక ఫస్ట్ డిజైన్ అయితే మనం లాంచ్ చేసిండ్రు చూడండి.
ఇది వచ్చేసి మనకి రేనియల్ ఫ్యాబ్రిక్ మీద జెర్రీ కాంబినేషన్ వచ్చింది అక్క.
ఓకే, రేనియల్ ఫ్యాబ్రిక్ మీద జెరీ కాంబినేషన్ వచ్చింది. ఇది 85 రూపాయలు కాదు, మళ్ళీ చెప్తున్నా, స్టార్టింగ్ ప్రైస్ 85 రూపాయలు మాత్రమే. చూడండి ఇంక చూపించేస్తుంది.
ఇది వచ్చేసి జెర్రీ లైన్ వచ్చింది. ఇది వచ్చేసి పళ్ళు అక్క.
ఓకే
అండ్ దీని బ్లౌజ్ చూసినట్టయితే ఇగో ఇట్లా వస్తుంది.
ఓకే
630 కట్ కంపల్సరీ ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా సూపర్ ఉంటుంది అక్క. ఫ్యాబ్రిక్ లో అసలు డౌట్ పడాల్సిన అవసరమే లేదు మనకి.
ఓకే ఓకే, చూడండి ఈ రోజు రెడీ అయిన సబురి ఫ్యాషన్ లో మనకు డిజైన్స్ అనేవి నేను ఇక్కడ సైడ్ నుంచి మీకు పళ్ళు చూపిస్తున్నా, అక్కడ సైడ్ నుంచి మనకు రాజేష్ గారు మనకు ఇది బ్లౌజ్ చూపించేస్తాను.
బ్లౌజ్ చూపిస్తా అక్క నేను, అటు పళ్ళు చూపించండి.
బా,
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్
ఈ క్లాత్ పేరేంది ఫస్ట్? ఎంతో షైనబుల్ ఉంది ఈ క్లాత్.
షైనబుల్ ఉంది అక్క. ఇది వచ్చేసి ఇప్పుడు ఈ వీక్ లో లాంచ్ అయిన శారీస్ అన్నట్టు. ఇది సిమ్మర్ ఫ్యాబ్రిక్ మీద వచ్చింది.
ఓకే ఓకే, సిమ్మర్ ఫ్యాబ్రిక్ మీద వస్తుంది, అంటే చాలా స్మూత్ ఉంది.
ఇది విత్ బార్డర్ తోటి మనకి.
ఓకే, ఇది ప్రైస్ చెప్పగలుగుతారా ఏమన్నా?
ఇది వచ్చేసి మనకి ఓన్లీ 260 అక్క.
ఓకే,
260
260 రూపాయలకి ఇంత మంచి చీర మీకు మీరు పెట్టుకున్నారు వితౌట్ GST మళ్ళీ.
వితౌట్ GST. మళ్ళీ ఈ వీడియోలో నేను దసరా స్పెషల్ సందర్భంగా ఇప్పుడు మేము GST లేకుండా తీసుకున్నాం అక్క శారీస్.
ఓకే, చూడండి మనకు ఎలా ఉందో చూడొచ్చు.
ఇది వచ్చేసి మోస్ షిఫాన్ అక్క, మోస్ అన్నట్టు.
ఓకే ఓకే
ఇది వచ్చేసి దీని బ్లౌజ్, మనకి బార్డర్ కాన్సెప్ట్ లో బ్లౌజ్.
ఓకే, బార్డర్ కాన్సెప్ట్ లో మనకు బ్లౌజ్ కూడా చూడండి మనకు ఎలా ఉందో చూడొచ్చు. మస్త్ అసలు సూపర్ ఉంది. ఇది కూడా మనకు సాఫ్ట్గా కూడా ఉంది అసలు.
చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి ఇంకా జార్జెట్లో అక్క,
జార్జెట్ లో జకార్డ్.
జకాట్ బార్డర్ వచ్చేసింది మనకి. ఈ బార్డర్ కాన్సెప్ట్ లోనే మనకి ఇలా బ్లౌజ్ అనేది వస్తుంది అక్క.
ఓకే, ఓ బ్లౌజ్ వచ్చేసి మనకి గ్రీన్ కలర్ వచ్చింది.
నేను బ్లౌజ్ చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. అవునక్క, సూపర్ అంటే సూపర్ సూపర్ గా రన్ అవుతున్నాయి శారీస్ కూడా. ఇందులో కలర్ కాంబినేషన్ కూడా పూర్తిగా డార్క్ షేడ్ లో ఉంది అండ్ లైట్ షేడ్ లో ఉంది, డస్టీ షేడ్ లో కూడా ఉంది అక్క.
ఓకే, చూడండి మనకి ఎంత మంచిగా ఉంది అనేది. ఇది కూడా మనకు జార్జెట్ క్లాత్ చాలా చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ చూసేద్దాం మళ్ళీ మనము.
ఇది వచ్చేసి డిజిటల్ లో అక్క.
ఓకే, డిజిటల్లో మనకి చూడండి ఎలా ఉంది చూడొచ్చు.
ఇది కూడా చాలా షైనబుల్ ఉంటుంది. అండ్ బార్డర్ అనేది కూడా మనకి సాటిన్ బార్డర్ తోటి వస్తుంది. అండ్ ఇందులో జరీ కాంబినేషన్ కూడా ఉంటుంది. దీని బ్లౌజ్
ఇవల్ల మీకు మనకు కొత్త కొత్త క్లాత్లు ఇవైతే నేను ఎప్పుడు చూడని క్లాత్లే, కొంచెం ఫ్యాబ్రిక్ వేరే వచ్చేసింది. చాలా సాఫ్ట్, లైట్ వెయిట్ కూడా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్.
లైట్ వెయిట్ ఉంటాయి అండ్ విత్ వాషబుల్ శారీస్ అక్క.
ఓకే,
చాలా సూపర్ ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా. మనకి శారీస్ ఫ్యాబ్రిక్ ని బట్టే రేట్ ఉంటుంది. రేటు తక్కువ ఉన్నాయి, రేటు తక్కువ ఉన్నాయి అంటే దాని ఫ్యాబ్రిక్ కూడా చాలా తక్కువ ఉంటుంది.
బ్రాండెడ్ శారీస్ మళ్ళీ చెప్తున్నా, మీరు ఎంత కొంటే మీరు 100 రూపాయలు కొన్నారంటే 200 పెట్టి అమ్మే చీర, మీరు డబల్ ప్రాఫిట్ పెట్టి మీరు 500 పడితే 1000 రూపాయలు పెట్టి అమ్మే చీరలు ఇవల్ల మళ్ళీ చెప్తున్నా.
కంపల్సరీ అట్లాంటి శారీసే తీసుకొచ్చా అక్క నేను.
ఓకే,
మనకి డబుల్ ప్రాఫిట్ రావాలి, తక్కువ లాభం కావాలి, అది మళ్ళీ రేట్లు అనేది కూడా చాలా ఎక్కువ ఎక్కువ అని అంటున్నారు. ఈ ఫ్యాబ్రిక్ ఏం ఎక్కువ పడుతుంది అక్క? 260లో ఇట్లాంటి ఫ్యాబ్రిక్ వస్తుందా చెప్పండి అక్క మీరే.
అబ్బా బాబా 260 చూడండి, 260 రూపాయలు అంటే చూడండి ఫ్రెండ్స్ అసలుకి ఎంత బాగుంది.
260.
సూపర్ సూపర్ క్లాత్ కూడా ఎక్సలెంట్, చాలా సాఫ్ట్ అసలుకి. మీరు ఇది ఎంత కండ్లు మూసుకొని అమ్మొచ్చు, 650 అని రాసి పెట్టుకోండి. మరి తీసుకున్న తర్వాత 650కి ఎవరైనా కొనుక్కోకపోతే నాకు చెప్పండి అప్పుడు. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి చూసేద్దాం jacquard.
ఇది వచ్చేసి జకాట్ అక్క, జకాట్ With satin border వస్తుంది.
Okay
శారీలో కూడా మనకు చూసినట్టయితే కంప్లీట్ జకాట్ ఉంటుంది, చూడొచ్చు మనము.
okay
border కి కూడా మనకి జకాట్ అనేది వచ్చేసింది, విత్ సాటిన్ బార్డర్ వచ్చేసింది.
okay,
complete georgette మీద వచ్చింది.
చూడండి ఫ్రెండ్స్, ఇది చాలా చాలా లైట్ వెయిట్ జకార్డ్ బార్డర్. అంటే కొత్తగా లాంచ్ అయిన శారీస్ మీకు చూపిస్తున్నాయి. ఈ సారీ మాత్రం మొత్తం సబూరి ఫ్యాషన్ నుంచి మనకు రాజేష్ గారు చూపిస్తున్నారు. Super duper collection. Next ఇదైతే నాకు చాలా చాలా నచ్చిన చీర, మీకు డబల్ ప్రాఫిట్ వచ్చే చీర. ఇదైతే చెప్తాను నేను మళ్ళా మళ్ళా చెప్తున్నా, మీకు ఎంత డబల్ ప్రాఫిట్ వస్తుందంటే ఊక పెట్టుకున్నారంటే ఊక చూపించినారంటే అమ్ముడు పోయే శారీ. ఇది రేటు కూడా నేను అడిగి మీ గురించి చెప్పిస్తున్నా, సార్ గారితో రిక్వెస్ట్ చేసి. దీని ప్రైస్ చెప్పరా?
275 అక్క.
చూడ, 275 రూపాయలు, GST లేదు. శారీ వచ్చి మాత్రం మీకు పైసలు అమ్ముడు పోయే చీర. మీకు 800, మీరు 15 రూపాయలు పెట్టి బాక్స్ పెట్టుకోనండి, 800 రూపాయలకు అమ్ముడు పోతుంది ఫ్రెండ్స్. ఇక నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా.
ఇది వచ్చేసి blouse digital concept with zari border, మొత్తం శారీ మొత్తం జరీ వీవింగ్,
okay, అవును, చాలా బాగుంది అసలు. లైవ్ లో వచ్చిన వాళ్ళు అయితే ఎత్తుకొని పోతారు, ఇదైతే ఆగని కూడా ఆగదు ఇదైతే చాలా మందికి. నెక్స్ట్ ఇంకోటి కూడా చూస్తే సాటిన్, ఇదైతే మనకు satin.
satin with smooth ఉంటుంది అక్క. ఫ్యాబ్రిక్ కూడా చాలా వెయిట్లెస్ ఉంటుంది.
ఓకే,
అండ్ దీని బ్లౌజ్ చూసినట్టయితే మనకి ప్లెయిన్ కాన్సెప్ట్ లో వచ్చేసింది.
ఓకే, చూడండి మనకు ఎలా వచ్చేసిందో శారీ కూడా. మనకు కింది వైపు కూడా మనకు ఇలా వచ్చేసింది. మళ్ళీ ఉంది కదా శారీ అయితే మ్యాట్ మీరు బండకేసి కొట్టిన ఇవల్ల బ్రాండెడ్ శారీస్ అబ్బా చాలా బాగుంది.
సూపర్ అంటే సూపర్ ఉంటది అక్క, మెత్తగా ఉంటది. పాల మీద మీగడ ఎట్లా ఉంటుందో అట్లా ఉంటాయి అక్క ఈ శారీస్ అనేది.
అవునా?
నేను ఈసారి ఇంత మంచి కలెక్షన్ తీసుకొచ్చాను, ఇంకా మీరే చెప్పాలి అక్క ఈ కలెక్షన్ ఎలా ఉంది అనేది.
చూడండి ఫ్రెండ్స్, ఇక మనము ఈ దాంట్లో చూడాలంటే 2 days అయినా సరిపోదు, బట్ దాంట్లో కొన్ని మాత్రమే చూస్తున్నాం. నెక్స్ట్ వచ్చేసి చూసేద్దాం మళ్ళీ మనము.
ఇది వచ్చేసి మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద అక్క కంప్లీట్.
ఓకే
ఇప్పుడు ఈ లైన్స్ వచ్చేసి మనకి చాలా రన్నింగ్ లో ఉంది, చాలా స్మూత్ ఉంటుంది. బార్డర్ కూడా ఇట్లా స్మూత్ వస్తుంది మనకి.
ఓకే ఓకే
అండ్ ఇది వచ్చేసి కంప్లీట్ డిజిటల్ లుక్ లో వస్తుంది. అండ్ దీని బార్డర్ కాన్సెప్ట్ లోనే మనకి బ్లాక్ కలర్ కాంబినేషన్ లో మనకి బ్లౌజ్ అనేది వచ్చేసింది.
ఓకే, చూడ మనకు వా బాగుంది కాన్సెప్ట్ కూడా చాలా బాగుంది. ఈ లైన్స్ డిజైన్స్ అసలుకి ఈ లైన్స్ నుంచి ఈ చీరకు మొత్తం అందం వచ్చేసింది అసలు.
డిఫరెంట్ కాన్సెప్ట్ అక్క.
నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం. ఇది
ఇది కూడా డిజిటల్ లుక్ లో అక్క, ఇటాలియన్ క్రేప్ అక్క.
ఓకే, డిజిటల్ లుక్ లోనే ఇది కూడా Italian crepe.
ఇది వచ్చేసి హాఫ్ అండ్ హాఫ్ శారీ అక్క.
ఓకే,
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్, ఇది వచ్చేసి శారీ మొత్తం హాఫ్ అండ్ హాఫ్ వస్తుంది.
లంగా ఓని చీర అంటారు కదా ఆ చీర.
అవునక్క, హాఫ్ అండ్ హాఫ్ లో మాకు కస్టమర్స్ అడిగారు, సో వాళ్ళ కోసం మనం రెడీ చేయించినాము ఇది ఇటాలియన్ క్రేప్.
ఓకే, లంగా ఓని శారీ బాబా బాబా
ఈ పళ్ళు వచ్చేసి మనకి బిగ్ ఫ్లవర్ కాంబినేషన్ లో పళ్ళు అనేది వచ్చేసింది.
బాగుంది అసలు, షైనబుల్ ఉంది. ఇటాలియన్ శారీ అయితే చాలా బాగుంది. మీరు అందరు మెచ్చే చీర చూడు ఇది. నిజం చెప్తా, జారా ఫ్యాబ్రిక్ చాలా మంది లైక్ చేస్తారు.
జారా.
దీంట్లో ఎన్ని డిజైన్స్ ఉంటాయి మినిమం చెప్పవా?
దీంట్లో వచ్చేసి అక్క మా దగ్గర 1000 ఎబోనే ఉన్నాయి మా దగ్గర డిజైన్స్, ఇంకా చెప్పనవసరం లేదు.
చూడండి ఫ్రెండ్స్, ఇక మీకు లాభాలు తెచ్చి పెట్టే దానిలో జారా ఫ్యాబ్రిక్ కూడా one of the best. Weightless georgette కన్నా ఇది డిజిటల్ ప్రింట్ వచ్చి చాలా హై లుక్ ఇస్తుంది.
హై లుక్ ఇస్తుంది అక్క. మళ్ళీ దీనికి క్యాట్లాగ్ కూడా వస్తుంది మనకి శారీకి. శారీ మొత్తం ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు, క్యాట్లాగ్ చూపించారంటే కళ్ళకు అద్దుకొని తీసుకెళ్తారు.
మీకు చాలా మంది బాక్స్ కొంచెం చేంజ్ చేసి 30-40 రూపాయలు పెట్టుకొని 1100 1200 అమ్మిన వాళ్ళు కూడా ఉన్నారు ఈ శారీస్.
చాలా
మీకు అంతటి అయితే ఇక్కడ పడదు, చాలా తక్కువ పడుతుంది మీకు. కాబట్టి చెప్తున్నా, జారా శారీస్ ఇక్కడ చాలా చాలా తక్కువ, మీరు ఊహించని కూడా ఊహించలేరు. మీరు మిస్ కావద్దండి. 630 కట్ ఉంటుంది.
కంపల్సరీ 630.
లెంత్ వైజ్ కూడా మనకి ఏ ఒక్కరు కూడా కామెంట్ పెట్టలేదు. నెక్స్ట్ వచ్చేసి మరి 85 రూపాయలు చీరలు తీసుకొని దానికి కామెంట్ పెట్టొద్దండి దయచేసి. అవి మామూలు చీరలు, అవి కొత్త చీరలే, మామూలు చీరలు, చాలా బీద వాళ్ళది పెట్టు మాత్రమే వస్తాయి.
అవి పెట్టుబడులకి దాన ధర్మాలకి వాళ్ళకి పనిచేస్తుంది అక్క. నేను అదే చెప్తాను వాళ్ళకి, కస్టమర్స్ కూడా ఇదే చెప్తాను, పెట్టుబడులకు దాన ధర్మాలకు పనిచేస్తుంది, పొలం పనులకు వెళ్ళే వాళ్ళకంటే కూడా పనిచేస్తుంది. బట్ అది సేలింగ్ కి మాత్రం అంటే ఇంకా వాళ్ళు చూసుకోవాల్సిందే, అది వాళ్ళు మనం సేల్ చేసుకోవాలి.
ఓకే, అవునా? చూడండి మనం నీట్గా వివరిస్తున్నాము. 130 125 రూపాయల నుంచి స్టార్టింగ్ చేయండి, కొంచెం మంచి క్లాత్ వస్తుంది. ఇలాంటి బ్రాండెడ్వి చాలా పైసలు ఇస్తాయి మనకు. 100 రూపాయలు పెడితే 100 రూపాయలు దీంట్లో సంపాదించవచ్చు ఈ చీరలు. అందుకే ఈ చీరలు మనకు మీకు పండగ టైం చాలా మంది పట్టు చీరలు కొనుక్కునే వాళ్ళు కొంతమంది ఉంటారు, ఫ్యాన్సీ చీరలు కొనుక్కునే వాళ్ళు కొంతమంది ఉంటారు.
Yes,
కాబట్టి డైలీలో మెత్తగా ఉండేట్టు కొనుక్కోవాలబ్బా మాకు అదో కొంత. చాలా మంది అయితే పట్టు చీరలు కొనలేరు, నిజం అది. కొంతమంది అయితే మెత్తని క్లాతులు కొనుక్కుందాం అనుకునే వాళ్ళు ఉంటారు. కాబట్టి నేను ఫ్యాన్సీ మోడల్ మనకు సబ్బురి ఫ్యాషన్ పెట్టింది పేరు అసలుకి. చూడండి ఎలా ఉన్నాయి శారీస్. నువ్వు గ్రేప్ అనొద్దు, వెయిట్లెస్ అనొద్దు, జారా అనొద్దు, మనకు digital
digital georgette మోసు chiffon and 60 gram దాని హెవీ దాని అండ్ జర్రీ, కచ్చి జర్రీ అని ఇవన్నీ మొత్తం టోటల్ ఆల్ వెరైటీస్ ఉన్నాయి అక్క మా దగ్గర.
అదైతే అందుకే నేను రావడమే ఫస్ట్ ఫ్యాన్సీవి రెడీ చేయిపోయా.
వెరైటీస్లలో అసలు
ఈరోజు ఏమో కొత్త కలెక్షన్లు వచ్చినాయంటే అన్ని ఫ్యాన్సీ సంబంధించిన దాంట్లో ఇంత మాత్రమే మనం చూస్తున్నాం, ఇంత చూసే దాంట్లో గుర్తుపెట్టుకోండి.
అన్ని జస్ట్ ఇప్పుడు నేను చూపించేటి అన్ని కూడా జస్ట్ శాంపిల్స్ మాత్రమే. ఇందులోనే శాంపిల్స్ ఎన్ని చూపిస్తున్నా అంటే ఇంకా డిజైన్స్ ఎన్ని ఉండాలి.
వస్తున్నాం ఇంకా డిజైన్స్ ఏమైనా ఉండాలి. ఇక మీరు అబ్బా, ఇది ఏ క్లాత్ అసలుకి?
ఇది వచ్చేసి అక్క మనకి చాలా స్మూత్ ఉంటది, బ్రాసో కాంబినేషన్ లో వచ్చేసింది, గోల్డ్ షైనింగ్ ఉంటది.
ఓకే ఓకే, గోల్డ్ షైనింగ్ తో ఉంది, బాగుంది కూడా, లైట్ వెయిట్ కూడా ఉంది బాగా.
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ చాలా లైట్ వెయిట్ ఉంటది అక్క. జస్ట్ ఇది 60 గ్రామ్ కూడా ఉండదు శారీ వచ్చేసి. మీరు చేతితో ఇట్లా పట్టుకొని చూడండి అక్క, మీరు ఇట్లా 60 గ్రామ్ కూడా ఉండదు ఆ శారీ.
ఓకే 6, ఓకే 6, 60 గ్రామ్ కూడా ఏం లేదు ఇదైతే నిజంటే. నెక్స్ట్ మీరు పట్టుకొని చూస్తే మీ ఇంటికి వచ్చినప్పుడు మీరే హ్యాపీ ఫీల్ అయిపోతారు.
ప్రాఫిట్ ఎంత ఎక్కువ శారీస్ మనము బడ్జెట్ ఎంత ఎక్కువ పెడితే అంత మంచి స్మూత్ ఫ్యాబ్రిక్ వస్తుంది అక్క. మనం తక్కువ ప్రాఫిట్ పెట్టేసి మాకు ఇక్కడ అక్కడ అని అంటే ఎట్లా వస్తుంది అక్క? 85 రూపాయల చీర 85 రూపాయలు తగ్గట్టే ఉంటది కదా.
అంతే, అవునవును అవును. చూడండి ఇది కూడా లంగా ఓని శారీ, మళ్ళీ బాగా ట్రెండ్ ఫాలో అవుతున్నాయి, డిజిటల్లో వచ్చేసినాయి.
డిజిటల్ లుక్ లో అక్క. ఇది వచ్చేసి మనకి చెక్స్ ప్యాటర్న్ లో డిఫరెంట్ లుక్ లో మనకి బ్లౌజ్ అనేది కూడా వచ్చేసింది. ఇది వచ్చేసి బ్లౌజ్, అక్కడ పళ్ళు, ఇది వచ్చేసి శారీ. సూపర్ అంటే సూపర్ ఉంటది అక్క. ఇవి టోటల్ ఇంగ్లీష్ కలర్ లోనే వస్తాయి మనకి.
అవునవును. ఓకే, టోటల్ ఇంగ్లీష్ కలర్లో వస్తాయంటే చూడండి ఫ్రెండ్స్.
ఎస్,
ఇక నెక్స్ట్ ఇంకోటి ఒకటి గోల్డెన్ బ్రాసో.
ఇది గోల్డెన్ బ్రాస్ అక్క. ఎస్ అక్క, ఇది వచ్చేసి కంప్లీట్ డిజిటల్ లుక్ లో ఉంటది. ఇది వచ్చేసి పళ్ళు అండ్ మనకి శారీ కట్ చూసినట్టయితే 630 వస్తుంది.
ఓకే
అండ్ దీని బ్లౌజ్ చూసినట్టయితే మనకి బార్డర్ కాన్సెప్ట్ లోనే బ్లౌజ్ అనేది వచ్చేసింది, చూడొచ్చు.
ఓకే, బాబా బాగుంది, ప్లేన్ మంచిగా ఉంది కూడా. ఇది కూడా అన్ని ఈసారి మనకు ఫ్యాన్సీ మోడల్లోనే ఎగ్దమ్ నెంబర్ 1 గా తీసుకొని వచ్చేసింది అసలు నిజంగా.
ఇదైతే మేమైతే ఫుల్ సేల్ చేసినాం అక్క, మళ్ళీ మళ్ళీ అడుగుతూనే ఉన్నారు కస్టమర్లు, మళ్ళీ రెడీ చేపించిన.
ఓకే, ఇది ఏ క్లాత్ అసలుకి? ఇది ఏ క్లాత్ అసలుకి?
ఇది వచ్చేసి మనకి జార్జెట్ మీద జకాట్ వస్తుంది అక్క, మొత్తం జరీ వీవింగ్ వస్తుంది.
ఓకే
ఇవి చాలా ఆర్డర్ వస్తున్నాయి మాకు, అందుకనే మళ్ళీ వాళ్ళ మేరకు మళ్ళీ రెడీ చేపించిన ఈ శారీస్.
ఓకే, ఇది 18 గ్రామ్ శారీసా?
ఎస్ అక్క, కంప్లీట్ డిఫరెంట్ లుకింగ్ ఉంటుంది.
18 గ్రామ్ శారీస్ మీరు 16.
అండ్ బ్లౌజ్ కూడా చూడొచ్చు, చిన్న చిన్న లీవ్స్ తో డిఫరెంట్ వస్తుంది. ఇది మనకి ముందు భాగం ఏమే ఇట్లా షైనింగ్ ఇట్లా జరీ వీవింగ్ ఉందా, బ్యాక్ చూస్తే ఏమవుపడదు చూడండి, ప్లెయిన్ కాన్సెప్ట్.
కరెక్ట్, అవును. ఎంత బాగుంది నిజంగా, చాలా చాలా సూపర్గా ఉంది. ఇంకా సాటిన్లో తీసుకోవాలనుకునే వాళ్ళకి మాత్రం ఇంకా ఏంటంటే నేనే చూసినా ఇంకా వందల కొద్ది డిజైన్స్ ఉన్నాయి అబ్బా, ఫుల్ కలెక్షన్స్.
ఫుల్ అంటే ఫుల్ కలెక్షన్ ఉన్నాయి అక్క. ఇప్పుడైతే కలెక్షన్స్ అయితే మోర్ అంటే మోర్, ఇంకా వాళ్ళు సేల్ చేయడమే ఆలస్యం అక్క, అంతే.
ఆలస్యం మీకు కొత్తగా మోడల్ కొత్త ట్రెండ్ సృష్టించాలి, మంచిగా పెట్టుకోవాలి, బాగా పెట్టిన పని అమ్ముడు పోవాలి అంటే మీకు చెప్తున్నా, ఊక ఒక్కొక్క సెట్ ఒక్కొక్క డిజైన్లో తీసుకున్నారంటే, ఊక ఒక్కొక్క క్లాత్లో తీసుకున్నారంటే ఇప్పుడు చూపించిన వీడియోలో మీకు ఇంకా కళ్ళు మూసుకుని ఒక్కటే 20-30 వేలు పెట్టుబడి పెట్టుకోండి. ఇంకా మీరు మేడం అవసరం లేదు ఇంకా మీకు ఇంకా ఈసారి మాత్రం.
మళ్ళీ వాళ్ళకి ఈజీగా ఇస్తున్నా కదా అక్క. ఇప్పుడు నేను ఇందులోనే 12 పీస్ సెట్ ఇవ్వట్లేను, ఇందులోనే 3 డిజైన్స్ కలిపి 12 కలర్స్ ఇస్తున్నా.
అవును
ఒకే కస్టమర్ తీసుకోరు కదా వాళ్ళకి, అందుకని ఇందులో 4, ఇంకో డిజైన్లో 4, ఇంకో డిజైన్లో 4, వాళ్ళకి కూడా సేలింగ్కి చాలా సూపర్గా కలిసి వచ్చేటట్టే ఇస్తున్నా నేను.
ఇంకా మీ దగ్గరకు ఒక క్లాత్కి వచ్చినంటే మీ దగ్గర ఎన్ని డిజైన్స్ ఉన్నాయని తెలిసిపోతుంది చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఈ క్లాత్ ఏంటి అసలు?
డిజైన్స్ మోర్గా వస్తాయి, 12 పీస్ వస్తాయి. ఇది వచ్చేసి అక్క లక్ష్మీపతి శారీస్ అక్క.
ఓకే, లక్ష్మీపతి శారీస్ అంటే చూడండి ఇదైతే
ఎస్ అక్క, ఇది చాలా క్లాత్ గురించి తెలిసిన వాళ్ళే కడతారు ఈ శారీస్, ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఈ బ్రాండ్ అంటే ఏంటి అనేది. అంత స్మూత్గా ఉండదు, అంత వెయిట్లెస్ ఉంటుంది ఈ శారీస్.
ఓకే, లక్ష్మీపతి శారీస్ అంటే చూడండి ఇవైతే మనకు చాలా వెయిట్లెస్గా ఉంటుంది, చాలా బ్రాండెడ్ కూడా. ఇవైతే చాలా ఇవి దొరకడమే మనకి 700 800 బయట అయితే కాదు కాదు హోల్సేల్ అని ఇంత దొరకబడతాయి,
బయటనే 700 రూపాయలు బయట మనము షాప్లోకి వెళ్ళి తీసుకుంటే 700, 750కి ఈ శారీ తక్కువ రానే రాదు.
సెట్ రాదు. అదే అంటున్నా.
అవునక్క. ఇంకా ఇది వచ్చేసి ఇప్పుడు కొత్తగా వస్తుంది అక్క, మోస్ డిజిటల్లో.
మోస్ ఓకే, మోస్ట్ డిజిటల్ అంటే చూడండి ఇదైతే మనకు.
చాలా సూపర్ ఉంటుంది అక్క. కలెక్షన్ కూడా చాలా అంటే చాలా సూపర్ ఉంటుంది. అండ్ క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అండ్ దీని బ్లౌజ్ కాన్సెప్ట్ చూసినట్టయితే ఈ విధంగా మనకి బ్లౌజ్ కాన్సెప్ట్ వస్తుంది.
ఓకే చూడండి, ఏమన్నా చేయండి ఉతకండి ఏమన్నా కానీ ఏ చీర మాత్రం మస్తు మెత్తని చీర, ఎట్టన పురేసుకు మళ్ళీ మామూలుగా వచ్చే చీర చూడండి, ఏమి అయ్యే చీర కాదు. ఎట్టన్నా రఫ్ అండ్ టఫ్ కావాలి, మా దాంట్లో అందరు రఫ్ అండ్ టఫ్ కడతారు అని ఈ సాటిన్ కావచ్చు, ఆ మోస్ కావచ్చు, వన్ ఆఫ్ the best. ఆ తర్వాత ఈ జారా ఫ్యాబ్రిక్ కూడా అబ్బా.
జారా
నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం.
ఇది కూడా ఇప్పుడు డిఫరెంట్ ప్యాటర్న్ లో తీసుకొచ్చాను అక్క నేను.
ఓకే ఓకే,
అన్ని ఇప్పుడు వచ్చిన కలెక్షన్స్ అంతా ప్రీమియం కలెక్షన్, డిఫరెంట్ కలెక్షన్స్ తోటే వచ్చేసాను అక్క నేను.
చాలా మంది బ్లాక్ అండ్ వైట్ ఇష్టపడే వాళ్ళకి ఇదైతే వన్ ఆఫ్ the బెస్ట్ అసలుకి.
అవును, ఇది ఎస్ అక్క. ఇది వచ్చేసి మనం ఆ ప్లెయిన్ కూడా మనకి బ్లౌజ్ అనేది కూడా ప్లెయిన్ కాన్సెప్ట్ లో వచ్చేసింది.
ఓకే, చాలా చాలా బాగుందబ్బా. చూడండి మీరు మిస్ కావద్దండి. సబ్బూరి ఫ్యాషన్ సూరత్కి వచ్చిందంటే ఖచ్చితంగా విజిట్ చేయండి. రాలేం మేడం అంటే ఇంటికాడ కూర్చొని గుండె మీద చేస్తున్నా ఆరాంగా అన్నం తినుకుంటేనా, మీరు ఎంజాయ్ చేసుకుంటేనా, మీరందరూ మాట్లాడుకుంటేనే ఒక్క పావు గంట కేటాయించుకోండి.
ఆరామ్సే వీడియో కాల్.
ఈ నుంచి కొత్త డిజైన్స్ లాంచ్ అయినట్టు మీ ఇంటికి వచ్చేస్తాయి. ఓకే చూడండి, నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ చూడండి ఎలా ఉందో జార్జెట్.
ఇది వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్ లో డిజిటల్. ఎస్ అక్క, జార్జెట్ లో.
ఓకే, జార్జెట్లో.
ఇంతకుముందు నేను జారా ఫ్యాబ్రిక్ చూపించిన, ఇది వచ్చేసి జార్జెట్ లో డిజిటల్ లుక్ అక్క.
ఓకే
కంప్లీట్ మనం ఫ్లవర్ ప్యాటర్న్ లో వస్తుంది. బ్లౌజ్ చూసినట్టయితే డిఫరెంట్ ప్యాటర్న్ లో చూడొచ్చు మన బార్డర్ కాన్సెప్ట్ లో.
ఓకే బాగుంది. ఇది కూడా మనకు సూపర్ డూపర్ ఉంది. ఇది కూడా మనకు నెక్స్ట్ ఇంకోటి కూడా చూస్తాం, జకాట్ బుట్టి.
ఇది వచ్చేసి జకాట్ బుట్టి అంటాం అక్క శారీ నేమ్. ఎస్ అక్క, టైగర్ ప్రింట్. టైగర్ ప్రింట్ లో ఇవి జకాట్ బుట్టీస్ వస్తాయి చూడొచ్చు, చిన్న చిన్న బుట్టీస్, 1000 బుట్టీస్ శారీస్ అన్నట్టు.
ఓకే, 1000 బుట్టి శారీస్ అని, ఈ జకాట్ బుట్టిని 1000 బుట్టి శారీస్ అని కూడా అంటారట.
మనము అంటే శారీలో మొత్తం 1000 బుట్టీస్ ఉంటాయి అన్నట్టు, చిన్న చిన్నగా జకాట్ టైగర్ ప్రింట్ లో తీసుకొచ్చాం అక్క.
అర్థమైంది అర్థమైంది అర్థమైంది.
ఇది అంత ముందు కూడా మేము సేల్ చేసాము, బట్ ఇట్లా కలర్ కాంబినేషన్ లో మళ్ళీ రెడీ చేయించాము అన్నట్టు.
ఓకే చూడండి, కలర్ కాంబినేషన్ లో మనకు మళ్ళీ ఇట్లా రెడీ అయిపోయిందంట చూడండి. మళ్ళీ నెక్స్ట్ ఇంకా చూసేద్దాం.
ఇవే కాకుండా మన దగ్గర ఫ్యాన్సీ కాన్సెప్ట్ లో కూడా ఉన్నాయి అక్క.
ఓకే
ఇది వచ్చేసి ఫ్యాన్సీ బ్లౌజ్ లో, ఇది వచ్చేసి లేరియా ప్యాటర్న్ లో మనకి ఫ్యాన్సీ బ్లౌజ్ వస్తుంది.
ఓకే చూడండి మనకి.
కంప్లీట్ డిఫరెంట్ లుకింగ్ ఉంటుంది అక్క.
ఓకే చూడండి, మనకి శారీ వచ్చేసి ఇది, బ్లౌజ్ వచ్చేసి ఇది.
ఇది వచ్చేసి మనకి sari and cut work border వస్తుంది, సీక్వెన్సీ వర్క్ వస్తుంది అక్క.
ఓకే,
Leheriya pattern, total all colours ఉంటాయి మనకి. బ్లౌజ్
దీంట్లో వచ్చేసి ఎన్ని శారీస్ ఉన్నాయి దీంట్లో వచ్చేసి?
అక్క ఇందులో ఏదైనా 4 4 సెట్ కంపల్సరీ, 4 4 పీసెస్.
అబ్బా, ఇది దీని ఎంత బాగుంది. ఇది కూడా మస్తు ప్రింట్ వచ్చింది, మంచి బ్లౌజ్ కూడా వచ్చింది. మళ్ళీ నెక్స్ట్
ఇదైతే అన్ని కలర్స్ వస్తాయి అక్క, మిర్రర్ వర్క్ వస్తుంది, టోటల్ ఆల్ కలర్స్ వస్తాయి శారీలో చూసినట్టయితే మనకి.
ఓకే, 3 కలర్స్ వస్తాయి టోటల్.
5 కలర్స్ అట్లా వస్తాయి అక్క. నేను కావాలంటే శారీ ఓపెన్ చేస్తా.
ఓకే, 5 కలర్స్ వస్తాయంట చూడండి. ఒకసారి ఓపెన్ చేద్దాం మనం.
ఇది శారీ చూడవచ్చు, 1 2 3 4 5 6 కలర్స్ వచ్చాయి.
భలే ఉంది. 5 6, ఓ 6 కలర్స్ వచ్చినాయి.
నేనే మిస్టేక్లో చెప్పాను చూడండి. శారీ కంప్లీట్ మిర్రర్ వర్క్ వస్తుంది, చిన్న బ్లౌజ్.
మిర్రర్ వర్క్, దానికి సంబంధించింది బ్లౌజ్ వచ్చేసి కూడా.
ఇందులో కూడా 4 కలర్ చార్ట్ అనేది వస్తుంది అక్క మనకి.
ఓకే, దీంట్లో కొత్తగా లాంచ్ అయింది 6 కలర్స్ ప్యాటర్న్తో మనకు కలర్ కలర్ శారీ.
ఇవైతే ఇంకా రన్నింగ్లోనే ఉన్నాయి. ఇవి వచ్చేసి 2 కలర్ షేడ్లో మనకి శారీ. ఇలా కట్ వర్క్ బేసిక్లో మనకి బ్లౌజ్ అనేది వస్తుంది మనకి.
ఓకే ఓకే ఓకే, చూడండి మనకు ఇంకా ఆల్రెడీ మీ అందరికీ సుపరిచయం, ఇవైతే మీ అందరికీ ఆల్రెడీ తెలుసు కూడా.
చాలా సూపర్ సూపర్గా వెళ్తున్నది అక్క ఈ కలెక్షన్ కూడా మాకైతే సూపర్ అంటే సూపర్గా వెళ్తున్నాయి ఈ కలెక్షన్.
ఓకే, చూడండి మనకు ఎలా ఉంది చూడొచ్చు మీరు, చాలా చాలా బాగుంది ఇది కూడా మనకు.
ఇది వచ్చేసి మంగళసూత్ర శారీస్ అని ఫాయిల్ ప్రింట్లో చాలా రన్నింగ్లో ఉన్నాయి. బట్ ఫాయిల్ ప్రింట్లోనే బ్లౌజ్ వచ్చింది అక్క. కానీ ఇప్పుడు మేము వర్క్ బేసిక్లో తీసాము.
ఓకే,
వర్క్ బేసిక్లో మనకి బ్లౌజ్ అనేది వస్తుంది.
మంగళసూత్ర అనే దాంట్లో చూడండి ఫ్రెండ్స్, ఇక మళ్ళీ ఇవి మనకు దీనికి సంబంధించింది బ్లౌజ్ వచ్చి వర్క్ వచ్చింది అంతే.
ఇది వచ్చేసి ప్యూర్ జార్జెట్ మీద లవ్ సింబల్స్ తో అయితే రెడీ చేపించాము అక్క. జస్ట్ చూడొచ్చు, మేము కంపెనీ ట్యాగ్ అనేది కంపల్సరీ మనకి మెన్షన్ అయ్యి ఉంటుంది. ఓన్లీ 330 రూపీస్. ఇది వచ్చేసి సీక్వెన్సీ బ్లౌజ్.
చూడండి, ఇదైతే మన సైడ్ 800 900 అట్లా పెట్టి బయట హోల్సేల్లోనే మనకి 750 850. బట్ ఈడ చూడండి మనకు 430 రూపాయలు మాత్రమే.
ప్రతి ఒక్క దానికి నేను ట్యాగ్ అనేది మెన్షన్ చేయించాను అక్క, ఎందుకంటే కస్టమర్లు కూడా వాళ్ళు కూడా కన్ఫ్యూజ్ కావద్దు, ఇంకా ఒకరొక తీరు ఒక తీరు అని చెప్పకుండా నేను ట్యాగ్ అనేది కంపల్సరీ మెన్షన్ చేయించాను.
అవునవును. ఓకే, నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం.
ఇంకా ఇప్పుడు వచ్చేసి అయితే ఇంకా మనకి దసరా వచ్చేసింది, బతుకమ్మ పండుగ వచ్చేసింది కాబట్టి ఇంకా బార్డర్ శారీస్ అయితే ఎక్కువ ఇష్టపడతారు కాబట్టి సో బార్డర్ కాన్సెప్ట్ లో నేను
చూడండి, నేనైతే శారీకి ఇట్లా చూపిస్తున్నా మీకు, ఆ ఫోటో కనపడకుండా. బా ఎంత బాగుంది అసలుకి.
జస్ట్ శాంపిల్స్ మాత్రమే చూపిస్తున్నాక, డిజైన్స్ అయితే మోర్ గా ఉన్నాయి మా దగ్గర.
ఓకే
ఇది వచ్చేసి డిజిటల్ ఫ్యాబ్రిక్ లో జూట్ లెనిన్ లో అక్క ఇది.
ఓకే
ఇది వచ్చేసి మనకి స్మూత్ ఫ్యాబ్రిక్ లో ఉంటది, సాటిన్ ఫ్యాబ్రిక్ లో. ఇది వచ్చేసి మనకి సిమ్మర్ ఫ్యాబ్రిక్ మీద వచ్చేసింది.
ఓకే, ఇవల్ల డిజిటలే, ఇవల్ల ఓకే డిజిటలే ఇవల్ల.
ఇది వచ్చేసి మనకి గ్యాప్ డిజిటలే, అన్ని డిజిటల్ ప్రింట్ లోనే అక్క. ఇది వచ్చేసి గ్యాప్ బార్డర్ వచ్చేసింది. ఇది వచ్చేసి కంప్లీట్ జరీ వీవింగ్ తో వచ్చేసింది, ప్లెయిన్ కాన్సెప్ట్ లో చూడొచ్చు.
ఓకే ఓకే ఓకే
నేను డిఫరెంట్ డిఫరెంట్ చూపిస్తా చూడక్క. ఇది కూడా డిజిటల్ ఫ్యాబ్రిక్ లో చిన్న బార్డర్ టైప్ లో చూడండి.
ఓకే.
ఇది వచ్చేసి 3 కలర్ కాంబినేషన్ ఉంటది అక్క శారీ మొత్తము. మళ్ళీ ఇది వచ్చేసి చెక్స్ ప్యాటర్న్ వస్తుంది చూడొచ్చు, డిజిటల్ ఫ్యాబ్రిక్ లోనే ఇది కూడా.
చూడండి, ఇవాళ GST లేదు. మళ్ళీ చూడండి ఎంత సూపర్ ఉన్నాయో మీరు చూడొచ్చు. సూపర్ త్వరగా ఉన్నాయి ఇవి.
ఇది వచ్చేసి ఇది వచ్చేసి గ్యాప్ బార్డర్ లాగా డిజిటల్ కాన్సెప్ట్ చూడొచ్చు మనకి.
ఓకే.
గ్యాప్ బార్డర్ వచ్చేసి 5 లైన్స్ తో వచ్చేసింది. పైన చూసినట్టయితే 2 లైన్స్ తో వచ్చేసింది. కంప్లీట్ డిజిటల్ లుక్ ఉంటుంది. పళ్ళు కూడా మనకి రిచ్ లుకింగ్ ఉంటుంది అక్క.
బా బాగుంది ఇది అసలు.
చూడొచ్చు పళ్ళు డిజిటల్ లో గ్యాప్ బార్డర్ లో వచ్చేసింది అక్క. అండ్ దీని పళ్ళు అండ్ మనకి ప్లెయిన్ కాన్సెప్ట్ లో బ్లౌజ్.
ఓకే ఓకే, బ్లౌజ్ కూడా చూసేయండి ఎలా ఉందో చూడొచ్చు మీరు బ్లౌజ్ కూడా.
ఇది శారీ మొత్తం ఓపెన్ చేయొచ్చు కానీ మిషన్ ఫోల్డ్ కదా అక్క, కొంచెం అందుకనే ఓపెన్ చేయట్లేదు అయినా బట్ శారీ మొత్తం అయితే చూపిస్తున్నా. ఇలా పళ్ళు మనకి శారీ బ్లౌజ్ కాన్సెప్ట్ లో
ఓకే, క్లాత్ బాగుంది అన్నిటికన్నా,
క్లాత్ అయితే చాలా అంటే చాలా సూపర్ ఉంది అక్క.
లైట్ వెయిట్ ఉంది చూడండి ఫ్రెండ్స్.
ఎస్ అక్క.
ఇదైతే నేను చెప్తా మీకు పక్కాగా 100% light weight, pure light.
ఇంకొకటి వచ్చేసి బిగ్ బార్డర్ లో అక్క, 13 inch ఉంది, 16 ఇంచెస్ ఉంది, 8 ఇంచెస్ ఉంది అక్క మనకి ఇందులో ఈ బార్డర్ కాన్సెప్ట్ లో.
Next okay okay okay
ఇది వచ్చేసి శారీ, ఇది వచ్చేసి మనకి Border.
border.
దీన్ని మనకి టోటల్ పిక్ చూసినట్టయితే ఈ విధంగా ఉంటది.
ఓకే
మనకి కంపల్సరీ శారీ మీద ఇలా పిక్ అనేది వస్తుంది, పైన క్యాట్లాగ్ అనేది కూడా వస్తుంది అక్క. అండ్ దీని పళ్ళు చూసినట్టయితే పింక్ కలర్ కాంబినేషన్ లోనే మనకి పళ్ళు.
okay, చూడండి దీని ప్రైస్ చెప్పగలుగుతారా కొంచెం?
దీని ప్రైస్ వచ్చేసి నేను చెప్తా అక్క, ట్యాగ్ అనేది ఉంటుంది ఖచ్చితంగా.
ఓకే ఓకే, దీని ప్రైస్ చూసేద్దాం మనం. బాగుంది శారీ.
550 లోపలే ఉంటుంది అక్క, 550 680 లోపలే ఉంటుంది. ఇది వచ్చేసి 680.
ఓకే, అబ్బా చాలా తక్కువ అసలుకి, 680 రూపాయలు మాత్రమే ఈ పట్టు చీర, లైట్ వెయిట్ పట్టు చీర.
అవునక్క.
మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మనం ఓకే
ఇది వచ్చేసి డిజిటల్ కాన్సెప్ట్ లోనే అక్క. ఇది వచ్చేసి 550 అక్క.
550.
ఎస్ అక్క, ఇది కంప్లీట్ డిజిటల్ ఫ్యాబ్రిక్ లో ఉంటుంది, డిజిటల్ లుకింగ్ ఉంటుంది చూడొచ్చు. చాలా స్మూత్ ఉంటుంది అక్క ఫ్యాబ్రిక్ కూడా, ఎంత సూపర్ ఉంటుంది అంటే అంత సూపర్ ఉంటుంది చూడొచ్చు. పళ్ళు చూడక్క.
ఏకదమ్ నెంబర్. బాబా బాబా బాబా.
అండ్ మనకి ప్లెయిన్ కాన్సెప్ట్ లోనే బ్లౌజ్ అనేది కూడా వస్తుంది, చిన్న ఫ్లవర్ ప్యాటర్న్ లో చూడొచ్చు.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా ఎంత స్మూతీ లెవెల్తో మనకి చాలా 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 బాగుంది.
స్మూత్ అంటే చాలా స్మూత్ ఉంటుంది, వెయిట్ లెస్ ఉంటుంది, కంప్లీట్ వాషబుల్ ఐటమ్.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక మిస్ కావద్దండి. ఎన్ని చీరలు చూపిస్తున్నారంటే ఎన్ని డిజైన్ వచ్చేసినాయి ఈరోజు.
ఇంకొకటి వచ్చేసి ఇంకొకటి చిన్న బార్డర్ టైప్ ఆఫ్ లో అక్క.
ఓకే
ఇప్పుడు ఎక్కువ బార్డర్స్ అంత పెద్దగా ఇష్టపడని వాళ్ళకైతే ఇది టెంపుల్ బార్డర్ టైప్ లో వచ్చేసింది మనకి.
ఓకే,
మస్టర్డ్ ఎల్లోలో మొత్తం చూసినట్టయితే డిజిటల్ లుక్ లోనే వస్తుంది అక్క. ఫ్లవర్ కాంబినేషన్ ఉంటాయి, యానిమల్స్ ఉంటాయి మనకి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. దీని పళ్ళు చూసినట్టయితే ఇంకా రోజ్ ఫ్లవర్ కాంబినేషన్ లో పళ్ళు మనకి.
బాగుంది.
బార్డర్ కాన్సెప్ట్ లోనే మనకి బ్లౌజ్ అనేది కూడా వస్తుంది అక్క. దీని బ్లౌజ్ చూసినట్టయితే మనకి లోపల ఉంటుంది.
ఓకే
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్.
ఓకే, చిన్న ఫ్లవర్స్ వచ్చింది బ్లౌజ్ వచ్చేసి.
ఎస్ అక్క, డిఫరెంట్ లుకింగ్ ఉంటుంది, డిఫరెంట్ కాన్సెప్ట్ ఉంటుంది అక్క. బై చేసుకున్నా కూడా చాలా అంటే చాలా సూపర్ ఉంటుంది ఈ శారీ కూడా.
బాగుంది. ఈ డిజైనే బాగుంది. దీనికి అంతా వచ్చేసి లైట్ వెయిట్ కనపడుతుంది. ఆ పేపర్లో అదే ఎక్కువ ఉంది కానీ అది లైట్ వెయిట్ కనపడుతుంది.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది అక్క శారీ కూడా, వెయిట్ లెస్ ఉంటుంది.
ఓకే ఓకే, నెక్స్ట్ ఇంకోటి చూసేద్దాం మనం.
మళ్ళీ మనకి ఇంకొకటి వచ్చేసి మనకి మోర్ పించెస్ మీద వచ్చేసింది అక్క. నెమలి పించాల మీద శారీ అయితే వచ్చేసింది మనకి. చాలా స్మూత్ ఉంటుంది, షేనబుల్ ఉంటుంది. అండ్ బార్డర్ చూసినట్టయితే ఫ్లవర్ కాంబినేషన్ లో చాలా సూపర్ అక్క. ఇంకా డిజిటల్ అని చెప్పొచ్చు. ఇది వచ్చేసి చూడు
అబ్బా ఎంత బాగుంది కదా.
సూపర్ అంటే సూపర్ ఉంటుంది అక్క. ఇది కేరళ స్టైల్ అసలు.
ఓకే
యాక్చువల్లీ చెప్పాలంటే వాళ్ళు ఇలాంటివి ఎక్కువ ఇష్టపడతారు.
ఓకే,
ఇది వచ్చేసి మనకి పళ్ళు అండ్ పళ్ళు కాన్సెప్ట్ లోనే బ్లౌజ్.
బ్లౌజ్
డిఫరెంట్ లుకింగ్ ఉంటుంది అక్క ఈ శారీ అయితే.
ఫ్రెండ్స్ ఇదైతే ఇంకా ఇంకో సూపర్ సూపర్ అసలుకి. నిజంగా చాలా కాన్సెప్ట్ కూడా చాలా వెరైటీగా ఉంది అసలుకి. నిజంగా చాలా మస్తు కూడా ఉంది అసలుకి.
ఇట్లాంటి డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఇంకా మోర్గా ఉన్నాయి అక్క.
ఓకే, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక చాలానే ఉన్నాయి. అక్కడ స్టాక్ చూస్తే మీరు మైండ్ బ్లో అవుతారు కదా, అలాంటి చీరలే ఉన్నాయి. మీరు మిస్ కావద్దండి. వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. సూరత్లో ఎక్కడ తీసుకోవాలబ్బా, ఏడ మంచిదో ఏ చెడ్డదో మీరు ఏం భయపడే అవసరం. Sunita Dharur YouTube channel and Saburi ఫ్యాషన్కి వచ్చేసిందంటే అయిపోయి ఆరాంగా. దీనికి సంబంధించిన అడ్రస్ అన్ని ఏమేమి డిస్క్రిప్షన్లో ఉంటుంది. లేదు మాకు ఆ వల్ల తెలియదు మేడం అంటే వీడియో పైనే మేము మాట్లాడే వీడియో పైనే నెంబర్ ఉంటే ఆ నెంబర్కి కాల్ చేస్తే మన రాజేశ్వరి గారు మీతో మాట్లాడతారు. ఆరాంగా మీ దగ్గరికి ఆటో కావచ్చు, కార్ కావచ్చు, మీరు ఫ్లైట్లో రండి, ట్రైన్లో రండి, బస్సులో రండి, మీకు హాయిగా పంపిస్తారు. రండి, మీకు ఇష్టమైతే కొనుక్కోండి, లేకపోతే లేదని చెప్పేస్తారు అసలు.
లేదు, బలవంతం ఏం లేదు, నచ్చితేనే తీసుకోండి, లేదంటే లేదు. మళ్ళీ మీరు వచ్చే ముందు ఎవరైనా ఈ షాపే కాదండి, ఎక్కడికి వచ్చినా కూడా షాప్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చిరండి. బయటకు వచ్చేసి దళాలి చేతిలో మోసపోవద్దు. ఇది ఒక్కటే నేను చెప్పేది.
చూడండి, ఆమె చెప్పింది నిజము. 10% 15% వాళ్ళకి పోతుంది, మీకు లాభాలు అక్కడనే పోతాయి. కాబట్టి దయచేసి మీ అందరికీ మీరు 10,000 తీసుకోండి వాళ్ళకి వెళ్ళిపోతుంది, మీరు 1,00,000 రూపాయలు 10 లక్షలు తీసుకొని వాళ్ళకి వెళ్ళిపోతుంది. ఆటో వారు, షాప్ వాళ్ళు, ఆటో వాళ్ళు, హోటల్ వాళ్ళు, ప్రతి ఒక్కరు బ్రోకర్లే ఉంటారు. మీకు తెలియదు అది ఆ విషయం, ఒక కనుసైగలతో వీళ్ళకి తెలిసిపోతుంది. కాబట్టి దయచేసి మీ అందరికీ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. వీళ్ళ ఆటోలులా, షాప్ వాళ్ళ ఆటోలులనే వీళ్ళు పంపిస్తారు మీ గురించి స్పెషల్గా. ఒక 200 కాదనుకుంటే వీళ్ళు పెట్టుకుంటారు ఒక ఆటోని మీ గురించి, ఒక ఆటోని, ఒక కంపెనీ క్యాబ్ ఉంటుంది, కంపెనీ ఆటో ఉంటుంది, వీళ్ళు ప్రత్యేకించి పెట్టుకుంటారు.
కంపెనీ క్యాబ్ కంపల్సరీ ఉంటుంది అక్క.
ఆ దాంట్లో మీకు ఇష్టం వస్తే కొనుక్కోవచ్చు, లేకపోతే లేదు. కాబట్టి దయచేసి రండి. మీరు వచ్చిందంటే మాత్రం పట్టుకొని చూసిందంటే వదలరు, పక్కా చెప్తా. అక్కడుండే వాళ్ళకు కూడా చెప్తా, మీకు నచ్చినాయంటే తీసేసుకోండి. GST కూడా లేదు, బంపర్ ఆఫర్ దసరాకి.
GST లేదు ఈసారి. దసరా ఆఫర్ కింద GST అన్న తీసేసాము.
కాబట్టి ఈ ఆఫర్ని ఉపయోగించుకొని మీరు హ్యాపీగా లాభాల పంట పండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్గా, మీకు ఇంత సహాయపడుతున్న మన రాజేష్ గారికి ఒక thanks చెప్పకుండా ఎట్లుంటాం మనం ఇంకా.
లేదక్క, మన తెలుగు వాళ్ళ కోసం ఇప్పుడే కాదు ఎప్పుడైనా హెల్ప్ చేస్తూనే ఉంటాను. అండ్ మీరు చూసింది చూసినట్టు పంపించే బాధ్యత మాత్రం నాదండి.
Okay, thank you so much Rajesh గారు.
Thank you అక్క, thank you.